बाजू को पड़ जाता है।
कैसे कैसे ये भी है कैसे हो तो करने का।
ये खाना बुद्धू।
పొలంకైతే వచ్చేసాను అండి. ఐదున్నర అవుతుంది టైము. ఈ బకెట్ తీసుకొని వచ్చాను ఇంటి దగ్గర నుంచి, ఎందుకంటే మనం కూలి మనుషులు తిన్న తర్వాత వాటర్ అదే వాటర్ పెట్టుకోవడానికి. ఎందుకంటే వాళ్ళు తిన్న తర్వాత బోకులు ఫిల్టర్ నీళ్ళతోనే కడిగేస్తున్నారు. అందుకే వేస్ట్ వేస్ట్ వాటర్ దీంట్లో పట్టుకొని పెట్టుకుంటే బోకులు కడుక్కోవడానికి యూజ్ ఉంటుంది కదా అని చెప్పి తీసుకొని వచ్చాను. అది కాక మందు కలుపుకోవడానికి కూడా మాకు బకెట్ అనేది లేదు, అందుకే తీసుకుని అయితే వచ్చేసాను. నిన్న ఫుల్ గాలి, ఆ గాలికి బిందె ఏ దేశం పట్టుకొని ఉరికిందో తెలియట్లా. కొద్దిగా పూలు అయితే కానొస్తున్నాయి ఈరోజు, ఎందుకంటే నిన్న నీళ్లు కట్టాం కదా. ఈ చెట్టు చూడండి, గాలికి ఊగి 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 ఈ వాళ్ళకి పడిపోయింది. నిన్న పూలు చాలా తక్కువ, ఈరోజు కొద్దిగా కానొస్తున్నాయి. మనకి వర్క్ మన పొలం వరకు కంప్లీట్ అయిపోతే దీంట్లో కలుపు తీసుకొని మళ్ళీ మందేసుకోవాలి. మొహరం మొహరం అమ్మయ్య, బిందె టెన్షన్ ఎక్కువ అయిపోయింది నాకు. ఎందుకంటారా, బిందెలో ఒక్క చుక్క వాటర్ లేవు, ఏ దేశం పట్టుకొని పోయిందో అని చాలా భయపడ్డాను. అది ఇది ఫిల్టర్ నీళ్ళు. ఇక్కడ ఒకటే ఉంది బాటిల్, ఇంకొక బాటిల్ ఏడుందో తెలియట్లా. మా జేజీకి అయితే ఫోన్ చేస్తాను. వాళ్ళు అవ్వ అయితే పట్టుకోయింది, సగం చెట్టు వదిలిపెట్టేసింది. డైలీ సగం చెట్టు వదిలిపెడుతుందండి అవ్వ కోయకుండా. నిన్న సగం చెట్టు, ఈరోజు సగం చెట్టు. చూడండి మొత్తం సెర్చింగ్ నేనైతే, ఎందుకంటే పూలు ఏ పక్కకి ఉన్నాయి అనేది దానికోసం.
వాళ్ళ తేడా వచ్చింది.
నేను అదే వాడికే వస్తాం అనుకుంటే కరోనా వచ్చింది.
ఈ తెలుగు చెప్పింటే సరే పలానా వాళ్ళు ఒకదాన్ని నాకు రాలేదు.
కరోనా వచ్చిందంటే కరోనా వచ్చిందంటే రావాలనుకోండి, ఈడ ఏమో నువ్వు మందులు వేయాలనుకో.
వచ్చింది
ఏదో మంచిది, ఇది తగ్గాను కదా, ఏదో బయటికి వస్తూ పోతాడా అది ఇది అని.
పట్టుకొని వచ్చేసాను. నీళ్ళు ఫుల్, ఇంకా కవర్ కూడా లేదు, పెద్ద కవర్ అయితే చుట్టిన మూతికి దానికి. ఈరోజు వచ్చేసి గోవిందిన్ని గోవిందిన్నిలో దేవర అన్నమాట. ఆ గోవిందినికి చాలామంది అసలు మన చిన్న చిన్న పల్లెల దగ్గర నుంచి అందరూ పోతూ ఉన్నారు. బట్ నేను కూడా వెళ్ళాలి అనుకున్నాను, ఎందుకంటే నేను కూడా ఎప్పుడు చూ చూడలేదు నా లైఫ్లో ఇప్పటి వరకు దేవర ఎట్లా జరుగుతుంది, దున్నపోతుని ఎట్లా నరుకుతారు, ఏ విధంగా నరుకుతారు అనేది నేను కూడా ఎప్పుడు రియల్గా చూడలేదు. వెళ్ళాలి అని అయితే అనుకున్నాను, బట్ లేదు. ఈరోజు పూలు కూడా ఎక్కినాయి, నా అదృష్టమో ఏంటో నాకైతే తెలియదు. నిన్న వాటర్ పెట్టాము కదా, ఈరోజు పూలు కూడా చాలా ఎక్కినాయి. కానీ ఎక్కడం వల్ల సన్నగా ఉంది మొగ్గ, కోయలేకపోతున్నా. అది కాక నాకు కొద్దిగా నొప్పి అనేది స్టార్ట్ అయింది. మొన్న బండి మీద నుంచి నేను కింద పడ్డాను. అదే ముల్లెలు ఎక్కువగా అయిపోయి ఫుల్ హైట్ అయిపోయింది, హ్యాండిల్ అయితే తిరగలేదన్నమాట. ఆ రోజు నాకు కింద పడ్డాను. అది దాని దెబ్బకి మోకాళ్ళ దగ్గర కొద్దిగా ఇరుకు పట్టుకుంది, మక్కి దగ్గర ఫుల్ నొప్పి ఈరోజు, ఫుల్ నొప్పి ఈరోజు అట్లా ఉందన్నమాట. మనకి ఒక్కరి పూలు ఏమోలే అని కనికరం చూపించి తీసుకొని పోతాము, ఇంకా ఎన్ని పొలాలు ఉన్నాయో అంతమంది మన నెత్తి మీదనే వేసేస్తారన్నమాట. అందుకే నేను ఇంకా తీసుకొని పోవట్లేదు పూలు ఎవరివి కూడా, ఎవరేమన్నా అనుకోని అని చెప్పేసి. అదే అండి. సో మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అయితే పూలు చాలా ఎక్కువ, మాకు ఒక కూలి మనిషి కూడా రాలేదు ఈరోజు. చాలా అసలు పొద్దున్నుంచి ఒక్క మెతుకు ఒక్క మెతుకు కూడా నేనైతే తినలేదు ఇప్పటి వరకు. మూడున్నర అయింది టైము. ఇప్పుడే వచ్చి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి అక్కడ గవాచి ఓపెన్ చేసి కిందికి వెళ్తే వెళ్తా ఉన్నా. నేను మూడో మూడులో వచ్చేసి ఒకటిన్నరకి తీసుకుని వచ్చాను. తీసుకుని వచ్చే టైంలో నాకు ఒక అంటే నేను మైండ్లో అనుకోన్నాను ఒకటి తర్వాత ఒకటి తెచ్చుకోవాలి అని. అది నేను తీసుకున్నాను ఆ ప్రోడక్ట్ అయితే. దాని కాస్ట్ ఎంత ఉంటుంది అనేది మీరు గెస్ చేసి నాకు కామెంట్లో చెప్పండి. బాగుంది ప్రోడక్ట్ అయితే, చూడండి చూపిస్తాను.
ఇదే అండి ఆ ప్రోడక్ట్. ఇది నా బెడ్రూమ్. దీని కాస్ట్ ఎంత ఉంటుంది ఒకసారి మీరు నాకు కామెంట్లో గెస్ చేసి చెప్పండి, ఎంత ఉండొచ్చు దీని యొక్క కాస్ట్ మీటర్. ఈరోజైతే ఈ ప్రోడక్ట్ తీసుకున్నాము, ఈ ప్రోడక్ట్ కూడా తీసుకున్నామండి. రైస్ కుక్కర్ ఈరోజు తీసుకున్నాను నేను. మూడు వేల ఎనిమిది వందలు పడింది నాకు ఇది. పడి పడి వండొచ్చు చూడండి. దీనికి ఒకటి స్టీల్ మూత వచ్చింది, ఇంకొకటి వచ్చేసి గాజు, ఇది గాజుది అనమాట, గాజుది కూడా వచ్చింది. ఇవి వచ్చేసి దీంట్లో వైరు, స్పూను, ఇది బియ్యం కొలుచుకునేది, ఇవి ఇది అనమాట. ఇది ఏంటో నాకు కూడా తెలియదు, ఇది వెరైటీగా వచ్చింది. బౌల్స్, బియ్యం బియ్యం చూసారు కదా. అన్నం అయితే తినడం అయిపోయిందండి. తిని ఇప్పుడు తిన్నాను, ఫోర్ అవుతుంది, ఫోర్ అయింది, ఫోర్ ఫైవ్ అయింది టైం వచ్చేసి. ఇప్పుడు తిన్నాను పొలం నుంచి వచ్చి నేను. చూసారు కదా ఆ ప్రోడక్ట్ బాగుందా బాగుందో లేదో, దాని యొక్క కాస్ట్ ఎంత అనేది గెస్ చేసి నాకు కామెంట్లో చెప్పండి. అన్నం తిన్న తర్వాత మామిడి పండు అయితే తినేసి ఇంకా వర్క్ స్టార్ట్ చేద్దాము. రీల్స్ మళ్ళా పెద్దగా ఉంది మామిడి పండు. సరే అండి, ఈ వీడియో ఇంతటితో నేను క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్.